Welcome to our channel Tushar kitchen and craft. Tushar కిచెన్లో బ్రెడ్ స్లైస్ తోటి బ్రెడ్ కేసరి తయారు చేస్తున్నాను. ఈ బ్రెడ్ స్లైస్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇవి తీయాల్సిన అవసరం లేదు. పాన్ తీసుకుని 2 స్పూన్స్ నెయ్యి తీసుకున్నాను. ఇందులో జీడిపప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు కూడా యాడ్ చేసి రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లో తీసుకోవాలి. ఇందులో ముక్కలు చేసుకున్న బ్రెడ్ ముక్కలు వేసి మంచిగా ఫ్రై అయ్యి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా గోల్డ్ కలర్కి ఫ్రై అయిన తర్వాత దీనిలో 1 కప్ షుగర్ వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ అట్టు పెట్టి నెక్స్ట్ దీనిలో 1 2 కప్స్ పాలు తీసుకుని మిక్స్ చేసి బాగా మిక్స్ అయ్యాక కలుపుకోవాలి. షుగరు, బ్రెడ్, మిల్క్ ఇలా మంచిగా మిక్స్ చేసి మూత పెట్టుకుని 2 మినిట్స్ అట్టు పెట్టాలి. ఇలా మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది. దీనిలో ఫ్రై చేసి నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేస్తే ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టేసి పిల్లలకి సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇది సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ స్నాక్స్ చేసి పెడితే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.